ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. తిరువూరు మున్సిపల్ ఆఫీస్కి వెళుతూ ఉండగా దేవినేని అవినాష్ కారుని టీడీపీ శ్రేణులు అడ్డుకున్నాయి. దేవినేని అవినాష్ తో సహా పలువురు నేతల్ని అరెస్ట్ చేసిన పోలీసులు రెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ కి తరలించారు. తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి టీడీపీ కౌన్సిలర్లతో సమావేశమయ్యారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. టీడీపీకి మద్దతిస్తున్న ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లను వైసీపీ నేతలు నిర్బంధించారని ఆరోపించారు. కౌన్సిలర్ల ఆచూకీని పోలీసులు కనిపెట్టాలని డిమాండ్ చేశారు కొలికపూడి.
మాకు మద్దతు ఇస్తున్న ఇద్దరు కౌన్సిలర్లని ఇంకా వాళ్ళ దగ్గరే నిర్బంధించి వైసీపీ నాయకులు వాళ్ళని గుర్తు తెలియని ప్రాంతంలో ఉంచారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఇక్కడే నిలబడ్డాం మేము. వాళ్ళు రాగానే, ఒకవేళ వస్తే వాళ్ళు రాగానే వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పాలని, దానికి సంబంధించిన పోలీస్ కేసులు కూడా నిన్న వాళ్ళ కుటుంబ సభ్యులు పెట్టడం జరిగింది. కాబట్టి పోలీసు వారికి అలాగనే ఆర్డీఓ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, నిర్బంధంలో ఉన్న సభ్యుల్ని విడుదల చేయండి, వాళ్ళు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునే అవకాశం ఇవ్వండి, ప్రశాంతంగా కొత్త చైర్మన్ని ఎన్నుకునే అవకాశం కల్పించండి అని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంతకుముందు ఎన్నికల కమిషనర్ని కలిసింది వైసీపీ. తిరువూరు చైర్మన్ ఎన్నిక జరగకుండా టీడీపీ అడ్డుకుంటోందని ఫిర్యాదు చేసింది. కౌన్సిలర్లకు గన్మెన్లనివ్వాలని ఆదేశించిన ఆ దిశగా పోలీసులు చర్యలు తీసుకోలేదని వైసీపీ ఆరోపించింది. కూటమి నేతలతో పోలీసులు టైఅప్ అయ్యారంటూ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఫైర్ అయ్యారు.
అధికార పార్టీతో, కూటమి నేతలతో పోలీస్ యంత్రాంగం అంతా కూడా మిలాఖత్ అయిపోయింది. ఎందుకు ఆపాల్సి వచ్చింది? ఈరోజు విజయవాడ నుంచి కౌన్సిలర్ అందరూ 11 గంటలకి ఎన్నిక ఉంటే వెళ్తుంటే రెడ్డిగూడెం ప్రాంతంలో ఆ విలేజ్ దగ్గర ఎందుకు ఆపాల్సి వచ్చిందో ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మెజార్టీ లేకపోయినా భయంతో కౌన్సిలర్ని ఆపి బలవంతంగా నిన్న నలుగురు కౌన్సిలర్ని బలవంతంగా తీసుకుని వెళ్ళి పార్టీలో చేర్పించినటువంటి పరిస్థితి చూసాం. ఈ రోజు కూడా అదే రకంగా చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మెజార్టీ లేకపోయినా తిరువూరు మున్సిపాలిటీని హస్తగతం చేసుకోవాలని చెప్పని దౌర్జన్యంగా చేసేటటువంటి కార్యక్రమం జరుగుతోంది.
మరోవైపు తిరువూరు ఉప ఎన్నికపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. వైసీపీ కౌన్సిలర్ల రక్షణ బాధ్యత డీసీపీకి అప్పగించింది. డీసీపీ మహేశ్వర్ రాజుకి బాధ్యతలు అప్పగించింది కోర్టు. ఎన్నిక పూర్తయ్యేంత వరకు రక్షణ కల్పించాలని ఆదేశాలు జారీ చేసింది. భద్రతతో ఎన్నికల హాల్కి తీసుకువెళ్లాలంది కోర్టు.